రాజ్యాంగకర్త, రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి, మనందరికీ స్వేచ్ఛ స్వతంత్రాలని ప్రసాదించిన వ్యక్తి శ్రీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన కుమార్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన BUDA Bapatla urban development authority chairman Shri Salagala Rajasekhar Babu గారు, అలాగే మార్టూరు మన చినగంజాం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పదవీరయ్య గారు, అలాగే మన చినగంజాం మండల ఎంఆర్ఓ గారు, అలాగే శ్రీనివాసరావు గారు, ఇంకా విక్రమ్ నారాయణ గారి తండ్రి గారు వెంకట్రావు గారు, సోదరుడు నక్కల రాఘవ్ గారు, నక్కల నారాయణ గారు, ఇంకా ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనందరూ మన పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల నుంచి ఎన్నో సంవత్సరాల పాటు పోరాడి తెచ్చుకున్న స్వతంత్రానికి ఒక అర్థం పరమార్థం ఉండే విధంగా ఆ స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా ఒక రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఆయన కేవలము కొన్ని వర్గాలకి రిజర్వేషన్లు మాత్రమే కల్పించలేదు. అది ఆ రాజ్యాంగంలో కొన్ని వందల పేజీలు ఈ భారతదేశ పౌరుల యొక్క హక్కుల్ని పరిరక్షించేదానికి, అణగారిన వర్గాలకి, అట్టడుగున వర్గాలకి అండగా ఉండేదానికి ఈ దేశ స్వతంత్ర ఫలాలు పూర్తిగా ఆయా వర్గాల ప్రజలకి అందించేదానికి ఎన్నో మేళ్లు దాంట్లో చేస్తూ అసమానతల్ని తొలగించడం కోసం కిందున్న వర్గాలకి సమానత్వాన్ని ప్రసాదించి పైకి తీసుకొచ్చేదానికి ఉపయోగపడేదానికి వీటితో పాటు రిజర్వేషన్లు కూడా కల్పించడం జరిగింది. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఈ దేశం బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళటంలో కానీ, ఈ దేశంలో ప్రజల యొక్క తో పాటు ఒక మంచి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అందించేదానికి ఈ రాజ్యాంగం మనకు ఎంతో ఉపయోగపడింది. చాలామంది ఈరోజున్న యువకులకి పూర్తిగా అంబేద్కర్ గారి గురించి తెలియకపోవచ్చు. కానీ ఈరోజు మనం ఇలాగా స్వేచ్ఛగా, ధైర్యంగా మనం ఈ సమాజంలో మనగలుగుతున్నాము అంటే అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ప్రజలకు ప్రసాదించిన హక్కుల ద్వారా కల్పించిన భద్రత చట్టం ద్వారా అది సాధ్యపడిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. గతంలో 5 సంవత్సరాలు